రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అందరూ కూడా వరుస పెట్టి ఒకరు ఒకరు జైలుకు వెళ్ళడం చూస్తూ ఉంటే ఒళ్ళు ఉగురుపాటు పడుస్తుంది. ఈ ఐఏఎస్ అధికారులు ఈరోజు ఎవరైతే, ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఇప్పుడు జైలుకు పోతున్నారో వీళ్ళు ప్రజాధనంతో జీతం తీసుకొని ప్రజలకు పనిచేసినారా లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఊడిగం చేసినారా అని చెప్పి అనుమా అనుమానం కలుగుతూ ఉంది. P S R Sitaramanjaneyulu, mines M D Venkatareddy, Vasudevareddy, Vijay Kumar Reddy, O S D Krishnamohan Reddy, Dhananjaya Reddy వీళ్ళందరూ వరుస పెట్టి జైలుకు పోతున్నారు. చేసినటువంటి పాపాలు, అటువంటి పాపాలు ప్రజాధనాన్ని అడ్డంగా దోచుకొని ఈరోజు జైలుకు పోవాల్సినటువంటి దుస్థితి తెచ్చుకున్నారు వీళ్ళు. వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి. నీ హయాంలో నువ్వు ఐఏఎస్ దగ్గర ఏ విధంగా పనిచేయించుకున్నావు, నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన తప్పులకి ఈరోజు బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతున్నారు. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీలక్ష్మి అదేవిధంగా ఓఎంసీ కేసులో అరెస్ట్ అయినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ జైలుకు పోయినాడు, ఊచలు లెక్క పెడుతున్నారు. ఈ విధంగా మీరు ఐఏఎస్ జీవితాలతో చెలగాటమాడుతున్నారు, బ్యూరోక్రాట్స్ జీవితం చెలగాటమాడుతున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేసినటువంటి ఐఏఎస్లు అందరూ కూడా కేంద్ర కేబినెట్ సెక్రటరీలకు పదోన్నతి పొంది రాష్ట్రానికి గర్వకారణంగా నిలబడ్డారు. నీ దగ్గర నీ హయాంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, డీజీపీ స్థాయి అధికారులు జైలుకు పోయి రాష్ట్రానికి అప్రతిష్ట పాలు, చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి మూల కారణం, బాధ్యత వహించాలి. రాజకీయాల్లో కొనసాగడానికి నీ కనీసం నైతిక అర్హత లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ లిస్టులో ఉన్నారు. వీళ్ళు చూసి సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.